గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 17వ అధ్యాయము 18వ శ్లోకం. సత్కారమాన పూజార్థం తపోదంభేణ చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను అందుకొనుటకు, అలాగే తదితర స్వార్థ ప్రయోజనముల కొరకు స్వాభావికముగా గాని కల్పితముగా గాని చేయబడునవి, అనిశ్చిత ఫలములను గాని క్షణిక ఫలములను గాని ఇచ్చినవి అయినా ఇలాంటి తపస్సులను రాజసిక తపస్సులు అని అంటారు. వీటిని నేను ఇప్పుడు డిస్క్రైబ్ చేశారనుకోండి, చాలామందికి మండుతుంది పాపం. చాలామంది భగవద్గీత ఈ రోజుల్లో ప్రచారం చేయడం తగ్గింది. ఒక విద్యాప్రకాశానందగిరి స్వామివారు, మలయాళ స్వామివారికి శిష్యులండి, శుకబ్రహ్మాశ్రమం స్వామి, చివరి శ్వాస వరకు కూడా భగవద్గీత ప్రచారం చేశారు. అత్యంత సామాన్యంగా ఉండేవారు వారు. వారు భగవద్గీత ప్రచారం చేయగా చేయగా ఫలితం ఏంటో తెలుసా? గ్రామాల్లో ఉండే రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకోవడం మానేశారు. ఈ సంవత్సరం పంట పండలేదనుకో, పండకపోతేలే, అప్పులుంటేలే, ఏదో దొరికింది కూరనారా, ఏదో తినేద్దాం, పచ్చడి చేసుకుని తిందాం, మనకి ఫలవతం మీద అధికారం లేదు, ఏదో మనం చేయాల్సింది చేస్తాం, భగవంతుడు కదా ఫలితం ఇచ్చేవాడు. ఈ సంవత్సరం కాబట్టి వచ్చే సంవత్సరం భగవంతుడు చల్లగా చూసుకుంటాడులే, బాగా పండుతాయిలే, అప్పులు తీరుతాయిలే. ఈ మాత్రానికి మనము కష్టం అనుకుంటే భగవంతుడు ఎన్నో అవతారాలు చిన్ని కష్టాలు సహించాడు, ఇలా మాట్లాడుకునేవారు. భగవద్గీత బాగా ప్రచారం జరిగిన రోజుల్లో ఆత్మహత్యలు లేవు, కక్కుర్తి పనులు లేవు, మోసాలు లేవు, నేరాలు లేవు, ఘోరాలు బాగా తక్కువ. అది ఆగి ఇప్పుడు రకరకాల వెరైటీ చిత్రమైన పూజలు, విచిత్రమైన గెటప్పులు, దేవతలు, బాబాలు అందరూ దిగొచ్చారు. ఎవ్వరికీ మనశ్శాంతి లేదు. మరలా ఇప్పుడు భగవద్గీత మనం ప్రచారం చేస్తూ ఉంటే మా గురించే చెబుతున్నారు అని చాలామందికి మండిపోతూ ఉంటుంది. అదండి విషయం. సరే, భగవంతుడు ఇంతకుముందు 3 శ్లోకాలలో కూడా శారీరక, మానసిక, వాచిక తపస్సులు ఎలా ఉంటాయి చెప్పి, తర్వాత ఇంకొక శ్లోకంలో ఈ 3 రకాల తపస్సులు కూడా ప్రతిఫలాపేక్ష రహితంగా చేసే వాళ్ళని యోగులు అంటారు, అలాంటి వాళ్ళకి భగవత్ప్రాప్తి కలుగుతుంది, అవి సాత్వికమైన తపస్సులు అని చెప్పి, రాజసికమైన తపస్సు అని దేనిని అంటారు అనేది స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. తామసికమైన తపస్సులు ఏమిటి వాటిని కూడా స్వామి చెప్తారు రేపటి శ్లోకంలో. సరే, ఇంతకీ ఈ శ్లోకానికి ఏమిటి సారాంశము? ఇతరుల నుండి సత్కారములను, గౌరవములను, పూజలను అందుకోవడం కోసం. మీరు చూస్తున్నారా లేదా, గమనిస్తున్నారా లేదా? మొన్న ఎవరో ఒక మాతాజీ కూర్చొని ఆవిడ మీదే బుట్టలు బుట్టలు పూలు పోయించేసుకుంటుంది. ఏంటంటే ఆవిడ అమ్మవారు అంట. నాకు అమ్మవారు బంగారపు గాజులు, బంగారం కూడా చేపించి ఇచ్చింది ఈ డిజైన్లో అని కూడా చెప్తూ ఉంటుంది. ఆవిడ ఒక త్రిశూలం పట్టుకుని కూర్చుంటుంది. ఇహ నేనే అమ్మవారిని చాటింపేసుకుంటే ఎవరు మాత్రం ఏం మాట్లాడతారు చెప్పండి? నేనే దేవుడిని, నేను సూర్యచంద్రాదుల్ని ఆపుతానంటాడు ఆయన. ఇంకెవరో నిత్యానంద ఎవరో, నేను లేటెస్ట్ కైలాసం అని ఒక దేశమే సృష్టించుకున్నాడు చూసారు, తయారు చేసుకున్నాడు, డబ్బు ఎక్కువైపోయి నేనే దేవుడిని అంటారు. చేతిలో నుండి కాస్త బూడిద ఏదో రాల్చేసేసి, నోట్లో నుండి ముందే లోపల పెట్టుకున్న శివలింగాలను బయటకు తీసి చూపించి, కక్కి చూపించి మేమే దేవుళ్ళమే. ఇహ వాళ్ళ మీద పువ్వులు, వాళ్ళకి బంగారు సింహాసనాలు, వెండి సింహాసనాలు, వాళ్ళకి బ్రహ్మోత్సవాలు, వాళ్ళు బతుకుండగానే వాళ్ళ మీద సంకీర్తనలు, పాటలు, సంస్కృతంలో శ్లోకాలు, వాళ్ళ గాయత్రి మంత్రాలు కూడా రాస్తారన్నారంటే, రాపించుకుంటున్నారంటే భగవంతుడు చెప్తున్నాడు, ఇతరుల నుండి గౌరవము, సత్కారము, సన్మానములు, బిరుదులు అందుకోవడం కోసం అనేసేసి వీళ్ళు ఏమైతే చేస్తారో, ఎలాంటి నాటకాలు అయితే వేస్తారో అట్లే తదితర స్వార్థ ప్రయోజనముల కొరకు. ఏదో ఇప్పుడు కోటేశ్వరులు అయిపోవాలంటే నేను స్వామీజీని, బాబాజీని అని చాటుకోవాలి, గబగబా ప్రచారాలు చేసుకోవాలి. ఆ తీర్థంలో ఏదో ఒకటి మత్తు డ్రగ్స్ కలిపేసి జనాలు ఆ తీర్థం దగ్గర ఊగిపోవడం మొదలు పెడితే అదే మెడిటేషన్, ధ్యానము, ధ్యాన యోగ సాధన అని చెప్పి అమాయకుల్ని మభ్యపెట్టి వాళ్ళ ప్రాణాలతో ఆటలాడుకోవాలి. వాళ్ళ పాద పూజల కోసము జనాలు క్యూలో నుంచొని తొక్కేస్లాట్లో చచ్చిపోవాలి. నేనే ఈ కలియుగంలో వచ్చిన కలికి నేను చాటుకోవాలి. మనము కోట్లు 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 కుప్ప వేసుకుని అన్ని దేశాల్లోనూ సంస్థలు తెరిచి ఈ నెల ఒక దేశంలో, వచ్చే నెల ఇంకో దేశంలో అలాగా హాయిగా ఫ్లైట్లో షికారులు చేసుకుంటూ జలసాగా బ్రతకాలి. ఏమిటివి? తదితర స్వార్థ ప్రయోజనముల కొరకు స్వాభావికముగా కానీ వాడికి ఆ బుద్ధి ఉండి అలాంటి స్వభావం ఉండి మనం ఇదిగో ఇలా చేసేస్తే అట్లాగా ప్రజెంట్ చేసుకుంటే జనాల దృష్టిలోకి వెళ్తాము, వాళ్ళు మనల్ని దేవుళ్ళను అనుకుని వచ్చి కాళ్ళ మీద పడిపోతారు, మనం బాగా వాళ్ళని దడ్డుకోవచ్చు, వాళ్ళని అమాయక గొర్రెలను చేసి మోసం చేయొచ్చు. ఇలాంటి స్వాభావికమైన ఆలోచనలు, ప్లాన్స్ కొందరికి ఉంటాయి. కల్పితముగా కానీ వాడికి ఆ ప్లాన్ లేకపోయినా ఎవడో ఒకటి సలహా ఇస్తాడు, ఒరే నువ్వు గెటప్ వేసుకుని తయారవరు, ఇట్లా చేద్దాం మనం, హాయిగా లైఫ్ అంతా బ్రతికేయచ్చు. నేను చూశానండి రిషికేశ్లో, హరిద్వార్లో మొత్తం అంతా కూడా ఆశ్రమాలతో నిండిపోయి ఉంటాయి అనమాట. మొత్తం అందరూ సాధువులు అనుకునేవారండి, సుఖానికి పైగా దొంగలే ఉన్నారు. నేను అక్కడ చాలా సంవత్సరాలు ఉన్నాను కాబట్టి చెప్తున్నా. ఈ ఢిల్లీలోను బొంబాయిలోను అటు సేట్లు ఉంటారు కదా బాగా ధనవంతులు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి డబ్బు, ఇన్కమ్ ట్యాక్స్ అవన్నీ కట్టుకోవాల్సి వస్తుంది అనేసి ఈ ఆధ్యాత్మికకి సంబంధించినవి ఏదైనా కూడా ప్రారంభిస్తే ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిడక్షన్ ఏదో ఉంటుంది, కట్టే పని ఉండదు. కాబట్టి ఆ దొంగ సొమ్ము, బ్లాక్ మనీ అవన్నీ తీసుకొచ్చి రిషికేశ హరిద్వార్లో గబగబా స్థలాలు కొనేసి ఒక ధర్మశాల, సత్రాలు, పీఠము, ఆశ్రమం అని తెరుస్తారు. దానిలో ఎవడో ఒకరిని కూర్చోబెట్టాలి. అప్పటికప్పుడు ఎవడో ఒకడు పుట్టుకొస్తాడు, గడ్డం మంచేసుకుంటాడు, కషాయం కట్టుకుంటాడు, కూర్చుంటాడు, ఒక శివలింగమో ఒక కృష్ణుడి విగ్రహమో పాతేస్తారు. ఇహ పెట్టుకుంటారు బోర్డు, శ్రీ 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 1008 శ్రీ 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 సద్గురు జగద్గురు మహారాజ్ ఫలానా పేరు. కల్పితముగా గాని అంటే ఇదే అర్థం. ఇలా చేయబడేవి నేను గొప్పవాడిని అని చాటింపు వేసుకోవడం కోసము వేసే రకరకాల వేషాలు, చేసే రకరకాల పూజలు, నేను గంగా ఇన్ని రకాల హోమాలు చేపించాను, నేను గంగా ఇన్ని రకాల ఏవో మంత్రాలు చేపించాను అని ప్రచారం చేసుకోవడం కోసం చేసేవి, గొప్ప అనిపించుకోవడం కోసం చేసేవి, పటాటోపం చూపించుకోవడానికి, చాటింపు వేసుకోవడానికి చేసేవి, అవన్నీ చేసి పబ్లిక్లో బాగా ప్రచారం చేసుకుని ప్రజాదరణ పొందడం కోసము, వాళ్ళ చేత వీళ్ళు దేవుడు అనిపించుకోవడం కోసం, నడిచే దైవాలు అనిపించుకోవడం కోసం, వాళ్ళ చేత వీళ్ళు పూజలు అందుకోవడం కోసం అనేసేసి చేసేవి ఏవైతే ఉంటాయో లేదా అలా చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాగే అనిశ్చిత ఫలములను ఇచ్చునవి. చేయగానే ఏదో ఫలితం అయితే వస్తుంది. ఇప్పుడు చాలా మంది ఫలితాలు వెంటే కదా పడుతున్నారు, ఏదో ఒక ఫలితం వస్తుంది, తాత్కాలికమైన టెంపరరీ ఫలితం, శాశ్వతమైన ఫలితం రాదు. ఇది చేశానండి, ఈ పని అయిపోయిందండి, ఆయన చెప్పినట్టు ఆ హోమం ఏదో పోయి చేయించి ఎండు మిరపకాయలు వేసానండి, ఆ పని అయిపోయిందండి. ఇలాగ అనిశ్చిత ఫలములను ఇచ్చునవి, ఏవో చిన్న చితగా రిజల్ట్లు వచ్చేవి, క్షణికమైన ఫలములను ఇచ్చునవి. ఇది చేశాను, సాయంత్రానికి అది అయిపోయింది. ఇప్పుడు అదే కదా ప్రచారము. ఈ పూజ చేశారో లేదో ఎప్పటి నుంచి అవలేదండి, ఏదో అయిపోయింది. ఇలాంటి క్షణికమైన అనిశ్చితమైన ఫలాలు ఇచ్చే పూజలు, యజ్ఞాలు, యాగాలు, ప్రక్రియలు, ఇవన్నీ ఆచరణలు ఏవైతే ఉంటాయో ఇలాంటి సాధనలకు రాజసిక తపస్సు అని పేరు. ఎందుకు? ప్రతీది ఏదో ఒక ఫలం కోరి చేస్తున్నావు నువ్వు, అవునా? బయట గొప్ప అనిపించుకోవాలి, 10 మందితో దేవుడు అనిపించుకోవాలి, 10 మంది నీకు సన్మానాలు చేసేయాలి, పూలు చల్లాలి, పెద్ద పెద్ద మాలలేయాలి, కిరీటాలు పెట్టేయాలి, సింహాసనాలు ఎక్కించేసేయాలి, ఏనుగంబారుల మీద ఊరేగించాలి. అది నీకు లోపల లోపల బల ఇష్టంగా ఉంటుంది. అబ్బాబా 10 మంది నన్ను తెగ సత్కరించేసి దేవుణ్ణి చేసేస్తే ఎంత బాగుంటుందని ఇంటర్నల్గా నీకు ఇంటెన్షన్ ఎక్కువగా ఉంటుంది. లేకపోతే ఇలాంటి పూజలే డాంబికంగా 10 మందికి చూపించుకోవడానికి పూజలు. కొందరు ఆడాళ్ళు 10 మందికి చూపించుకోవడానికి వ్రతాలు అవి చేస్తూ ఉంటారు. ఏదో ఒక వ్రతమని తలపెడతారండి. ఆ వ్రతము సాయంత్రం 5 గంటలు అనుకోండి, ఈ లోపల పొద్దున్నుండి 20 మందికి ఫోన్ చేసేప్పుడు నేను ప్రతి వారం ఈ వ్రతం చేస్తున్నాను వదిన, అందుకనేసేసి నేను ప్రతి వారం ఈ వ్రతం చేస్తున్నాను పిన్ని గారు, అందుకని నేను ఈ పూట టిఫినే తింటానండి. కనీసం సాయంత్రం వ్రతమైతే ఈ లోపల వ్రతం చేసిన వైభవలక్ష్మినో లేకపోతే ఆ కామాక్షినో మీనాక్షినో తలుచుకోవడం కూడా లేదు. ఫోన్లు చేసి అందరికి చెప్పుకోవాలి నేను పలానా వ్రతం చేస్తున్నాను. ఏమిటిది అంటే రజోగుణ ప్రభావం అండి, అంతే. స్వార్థ ప్రయోజనముల కోసం చేసుకునేవి. నాకు శత్రువు ఉన్నాడు, వాడు ఎట్టయినా చంపేయాలండి. నాకు కోర్టు సమస్యలు ఉన్నాయి, అవతల దావా వేసిన వాడు లేపించేసి ఎట్టయినా కేసు నేనే గెలిచినట్టు చూడాలండి. నాకు ఇంకొకటి ఎవరితోటి ఆఫీస్లో వాడితో ఇబ్బంది కాదు, దాన్ని ఇబ్బంది పెడుతున్నాడు, వాడికి ఏదైనా అయ్యేటట్టుగా ఏదైనా తీవ్ర దేవత పూజలు ఉంటే చెప్పండి. భగవంతుడు భగవద్గీతలో చెప్తున్న శ్లోకానికి తాత్పర్యానికి ఉదాహరణలు మీకు యూట్యూబ్లో కనపడుతున్నాయా లేవా? స్పష్టంగా పొద్దున్న లేసే రాత్రి వరకు అర్ధరాత్రి వరకు కూడా అవే కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా 3 పువ్వులు 6 కాయలుగా జరుపుకోవాలంటే ఏం చేయాలి? భగవద్గీత తెరవకూడదు, చెప్పకూడదు, ప్రచారం చేయకూడదు. చేస్తే ఏమవుతుంది? ఇలాంటి వాళ్ళకు వ్యాపారాలు ఆగిపోతాయి. జనాలు ఎడ్యుకేట్ ఎప్పటికీ అవ్వకూడదు, అయితే వీళ్ళకి వ్యాపారం దెబ్బతింటుంది. కాబట్టి భగవద్గీత చెప్పరు, ప్రచారం చెయ్యరు. మీరైనా కనీసం చదువుకోవడం మొదలెట్టండి. మీరు చదువుకొని తాత్పర్యం తెలుసుకొని అర్థం చేసుకున్నారంటే మోసపోకుండా జాగ్రత్త, మీ జీవితం భద్రంగా ఉంటుంది. నేను గ్యారంటీ ఇస్తాను, మీ జీవితము భద్రంగా ఉంటుంది. కుటుంబంలోనూ, సమాజంలోనూ, ఆధ్యాత్మిక సాధనలోనూ అన్ని విధాలా అన్ని దారుల్లో మీ జీవితం భద్రంగా ఉంటుంది. సరే, ఇలాంటి అనిశ్చితమైన అంటే పర్మనెంట్ కానీ క్షణికములైన ఏదో చిన్న చిత్తగా ఫలాలు ఇచ్చేవి, ఫలితాలు ఇచ్చేవి ఏమేమైతే మీరు చేస్తారో అవన్నీ కూడా రాజసికమైన తపస్సుల కిందకు లెక్కొస్తాయి. ఇవి మోక్షాన్ని ఇవ్వవు. రాజసికమైనది ఏదీ మోక్షాన్ని ఇవ్వదు. కేవలం సాత్విక భావనతో చేసేది మాత్రమే మోక్షాన్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివన్నీ ప్రోత్సహించి సాత్వికంగా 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 అంటుంటే 10 సార్లు పులిని చూపించి చిలక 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 అంటే చిలక అయిపోతుందా? పులి పులే అవుతుంది. అంటే ఏమిటి? తేనె పూసిన కత్తులని మీరు గ్రహించాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి భగవద్గీత అందరూ చదువుకోండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.